హాయ్ అండి. హాయ్ అండి.
హాయ్ అమ్మా.
ప్రెసెంట్ ఆంధ్రాలో రాజకీయ పరిస్థితులు ఎలా కనిపిస్తాయి?
ఎలా కనిపిస్తున్నాయంటే శాండాలంగా కనిపిస్తున్నాయి. ముందు ఆ జగన్ దిగిపోవాలి. ఎవరైనా ఆంధ్ర వాళ్ళు ప్రేమ అభిమానాలు ఉన్నాయి అని అంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, గెలిపించాలి, ఆయన ముఖ్యమంత్రిని చేయాలి. స్వార్థంగా ఆయన గెలుతుడు అననే ఇప్పుడు జగన్ గారు జైలుకు పంపించారు. ఆయన మీద ఏమి ఉన్నాయని, ఏం ఆస్తులు ఉన్నాయని బయటికి తీయాలి కదా. ఏమీ తీయకుండా ఏం లేకుండా ఆయనే 2 సంవత్సరాలు జైలుకి వెళ్ళేసి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యానని ప్రతి శుక్రవారం వచ్చి కోర్టులో సంతకం పెట్టాలి. పెట్టకుండా ఏం లేకుండా అన్ని నోరు అడ్డం వేసుకొని గెలిపించుకొని పనికి మాలిన వాళ్ళందరం తీసుకొచ్చి ఎమ్మెల్యేలను చేసి మంచోడి మీద రుద్దితే ఎలా ఉంటుందమ్మా? మంచిగా ఉండదు కదా. ఇప్పుడు ఎవరైనా ఆంధ్ర బాగుపడాలి అంటే, మంచిగా ఉండాలి అంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. ఆయన ఇవాళ అమెరికాలో కూడా ట్రైక్ చేస్తున్నారంటే ఆయన ఎంత మంచివాడు. ఈ ఇంతకుముందు హైటెక్ సిటీ లాగా లేనే లేదు. ఇప్పుడు మన కేసీఆర్ గారు ఉన్నారంటే ఈ పార్టీలను ఎవరైనా తిడుతున్నారా? ఆ ఎమ్మెల్యే అలాంటి వాడు, ఈ ఎమ్మెల్యే అలాంటి వాడు అని తిడుతున్నాడా? తిట్టట్లేదు కదా. ఎందుకు తిడుతున్నారు నోరు బారేసుకొని? ఆ రోజాకి ఏమన్నా ఎవరు ఉందా? దానికి సంసార పద్ధతి, కుటుంబం విలువ, కుటుంబం గవర్తి తెలియదు. నాకు అవకాశం లేదు ఆంధ్రాలో నాకు ఇట్లా ప్రసారం అని, లేకపోతే నేను కూడా చేయగలను, నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు మేము చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. నేను మరి నాకు ఏదైనా అవకాశం ఉంటే ఇస్తే నేను ప్రసారానికి కూడా ఓకే. నేను చంద్రబాబు నాయుడు గారి తరఫున ఓకే. నేను ఆ నందమూరి కుటుంబం మీద నాకు చాలా గౌరవం. నేనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళంటే నేను సినిమాలు చూస్తా కాబట్టి నాకు తెలుసు. నాకు చాలా ప్రేమ అభిమానాలు ఉన్నాయి.
ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారితో పొత్తుల్లో పోటీ వస్తున్నారు కదా, మరి దీని మీద మీ అభిప్రాయం?
ఓకే, ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే కూడా చాలా మంచివాడు. మా అల్లుడి గారికి అయితే చాలా ఆయన అంటే ఇది ప్రేమ. ఆయన కూడా కలుస్తున్నాడు అంటే ఇద్దరు ఒకేలాగా ఉండి మంచిగా కలిసిపోయి ఇదైతే మాత్రం ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 28 డేస్ బెయిల్ కూడా వచ్చింది కదా, ఆయన బయటకు వస్తారు మళ్ళీ లోపలికి వెళ్తారు అంటున్నారు. మరి బయటకు వస్తే ఈపీ అంటే ఈ గ్యాప్ ఆయనకి బెనిఫిట్ అంటారా?
అవును అవును, ఎందుకు అంటే కోర్టు కూడా మంచివాడు అని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఈ ముఖ్యమంత్రి చేసే విధానం వల్ల వాళ్ళు కూడా కొంచెం ఇదిగా ఉన్నారు. కోర్టు కూడా ఇంకా ఆయన
అంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు రూలింగ్ ఆల్రెడీ 10 ఇయర్స్ చేశారు కదా, అప్పటికి ఇప్పుడు జగన్ రూలింగ్ కి మీరు మెయిన్ గా ఏమి డిఫరెన్స్ చూసారు?
ఏమి దరిద్రం ఉంది. ఏమి 3 రాజధానులు అన్నాడు, ఏమని చేశాడా?
పోలవరం ప్రాజెక్ట్ అన్నాడు, ఏమని చేశాడా? అది ఇది ఉసుక కోసం ఎంతమంది ఏడుస్తున్నారు. రోడ్లు ఎలా ఉన్నాయి, దరిద్రంగా ఉన్నాయి. నేను చిన్నతనంలో అయితే కనీసం మా తెలంగాణలో మాకు పల్లెటూరు అయినా కానీ ఇట్లా అడుగు కూడా పెట్టయితే కాదు, కంచె కనుక ఉండేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ క్లాసుకు రోడ్లు అయినాయి. ఎక్కడైనా ఆడోళ్ళు కూడా చిన్న పిల్లగాళ్ళు కూడా పొలం వెళ్ళాలంటే భయం లేకుండా వెళ్తున్నారు. ఆయన ఏదైనా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఆయన బాగా చేశాడు, బాగా చేశాడు, బాగా చేశాడు. ఆయన గెలవాలి, ముఖ్యమంత్రి కావాలి, అప్పుడు ఆంధ్ర బాగుపడిద్ది. మీ ఆంధ్ర వాళ్ళు బాగుపడాలి, అన్ని మంచిగా ఉండాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా గుర్తు పెట్టుకోండి మీరు.